Welcome to CMD news. ఈ రోజు అయితే మనం ముసునూరు దగ్గర ఉన్న జగనన్న లేఅవుట్ దగ్గర అయితే ఉన్నామండి. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ అయితే ఇక్కడైతే జగనన్న లేఅవుట్ లో పెద్ద ఎత్తున భూ కుంభకోణం జరిగింది అని అయితే ఆరోపించారు. ఇక్కడ ఎలాంటి భూ కుంభకోణం జరిగింది అని చెప్పి ఎమ్మెల్యే సార్ చెప్పుకొచ్చారంటే, దాదాపు 192 ఎకరాలు ఉన్న ఈ జగనన్న లేఅవుట్ ని ముందుగానే అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే అయితే ఇక్కడ ఎకరం వచ్చి 13 లక్షలకి కొనుగోలు చేసి ఎకరం 50 లక్షలకి చొప్పున ప్రభుత్వానికి అమ్మడం అయితే జరిగిందని చెప్పి ఆరోపిస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ జగనన్న కాలనీలో మనం ఇప్పుడు ఉన్నాము. ఈ జగనన్న కాలనీకి సంబంధించి భూ కుంభకోణం అనేది భారీ ఎత్తున జరిగింది. అదే విధంగా ఎన్ని ఎకరాలు జరిగింది అంటే 192 ఎకరాలుగా జరిగి 192 ఎకరాలు ముందుగానే కొనుగోలు చేసి 13 లక్షల నుంచి ప్రభుత్వానికి 50 లక్షలుగా అమ్మారు. ఇప్పుడు మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మీరు చూస్తున్నారు జగనన్న లేఅవుట్ ఇది. ఇక్కడ గనుక మీరు గమనించినట్లయితే చాలా వరకు ఇల్లు కూడా అసంపూర్తిగానే ఉన్నాయి. ఇక్కడ మీరు ఒకసారి గమనించండి. ఇక్కడ ప్రస్తుతం మన దగ్గరగా ఉంది అయితే అసంపూర్తిగానే ఉంది. ఇక్కడ గమనించినట్లయితే చాలా వరకు కూడా అసంపూర్తిగానే ఉన్నాయి. ఇక్కడ లబ్ధిదారులు ఎంత వరకు ఉన్నారంటే 8776 మంది అయితే లబ్ధిదారులు ఉన్నారు. అంటే ఈ ఇల్లు వచ్చిన వాళ్ళు మొత్తం 8776 మంది. ఈ 8776 మందికి కాను మొత్తం మనకి ఇప్పుడు నిర్మించిన ఇల్లు అయితే ఎంత మందికి నిర్మించారంటే 1560 మందికి అయితే మనకి ఇక్కడ ఇల్లుని అయితే నిర్మించడం జరిగింది. ఇంకొంతమందికి ఇల్లునైతే నిర్మించలేదు. ఈ నిర్మించిన ఇల్లు కూడా పరిస్థితి ఎలా ఉంది అనేది మీరు ఒకసారి గమనించినట్లయితే మీకే తెలుస్తుంది. అన్ని కూడా అసంపూర్తిగా ఉన్నాయి. ఇది వరకు కూడా ఇక్కడికి వచ్చి టీడీపీ నాయకులు ఇదంతా కూడా నాసిరకపు వస్తువులతోటి కడుతున్నారు అని చెప్పి ఆరోపించిన సందర్భాలు ఉన్నాయి అని చెప్పినైతే టీడీపీ నాయకులు ఆరోపించారు. ఇక్కడ ఒకసారి మీరు గమనించినట్లయితే ఇక్కడ ఇళ్ళన్నీ కూడా ఒకసారి గమనించండి. అన్ని కూడా అసంపూర్తిగా ఎదురెదురుగా ఉన్నాయి. చూడండి, కొన్నిటికైతే స్లాబ్ వేస్తున్నారు, కొన్నిటికైతే స్లాబ్ వేయలేదు. గతంలో పడిన వర్షాలకి కూడా చాలా వరకు కూడా కుంగిపోయి గోడలు కూడా బీటలు వారిన పరిస్థితి ఉన్నాయి అని చెప్పి ఆరోపణలు కూడా అయితే ఉన్నాయి. ఈ 192 ఎకరాల భూమిని ముందుగానే కొనుగోలు చేసి 13 లక్షలకి అయితే ఈ స్థలాన్ని ఎకరాన్ని 13 లక్షలకి కొనుగోలు చేసి అదే విధంగా ప్రభుత్వానికి 50 లక్షల చొప్పున అమ్ముకున్నారు అన్న ఒక ఆరోపణ అయితే ఉన్నది. ఆ ఆరోపణ కూడా మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఈ 13 లక్షలు కూడా ఏ విధంగా ప్రజలకు చెల్లించారు, ఏ విధంగా కొన్నారు అంటే వాళ్ళ బినామీల పేరు మీద అయితే ఈ స్థలాన్ని అంతా కూడా కొని, అదే విధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అకౌంట్ లో నుంచి కూడా ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అని చెప్పి ఒక ఆరోపణలు అయితే కూడా ఉన్నాయి మనకి. ఈ ప్రస్తుత సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ఈ 192 ఎకరాలకు గాను పెద్ద భూ కుంభకోణం అయితే జరిగిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ లేఅవుట్ల విషయానికి వస్తే ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నాం ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, అదే విధంగా ఎంతమందికి వచ్చింది అని. ప్రస్తుతం షాక్ అవుతారేమో చెప్తే, ఇప్పుడు కేవలం ఒక మనకి సంఖ్య అనేది వేలల్లో ఉంది, కానీ ఇక్కడ ఉంటున్న ఎంతమంది కుటుంబాలు ఉంటున్నారంటే కేవలం అంటే కేవలం 15 మంది మాత్రమే ఇక్కడైతే ఉన్నారు. 15 మంది కుటుంబాలు మాత్రమే ఇక్కడ నివాసం ఉండడం జరుగుతూ ఉంది. ఇక్కడ జరిగిన ఈ భూ కుంభకోణానికి సంబంధించి ఇంకో విషయం కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడైతే ప్రస్తుతాన్ని మీరు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ పెద్ద ఒక కొండ ఉంది చూసారా? ఈ పెద్ద కొండ అనేది గ్రావెల్ కొండ అన్నమాట. ఈ గ్రావెల్ కొండ ఇది వరకు ఒక 10-15 ఎకరాల్లో అయితే ఆవరించి ఉండేది. అలా ఆవరించి ఉన్న కొండ ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా అయితే చాలా చిన్నదిగా మారిపోయింది. ఇప్పుడు ఇదే చిన్నదంటే ఇది వరకు ఎంత పెద్దదిగా ఉండింది, ఎన్ని ఎకరాల్లో ఉండింది అని అంటే 10-15 ఎకరాల వరకు కూడా ఈ కొండ అనేది ఉండింది. ఈ కొండనంతా కూడా పూర్తిగా చదును చేసి దాదాపు 11 అడుగుల ఎత్తు వరకు కూడా ఈ కొండ ఉండింది. దాదాపు ఇంత పెద్ద కొండను కూడా చదును చేసి ఇక్కడున్న గ్రావాలనంతా కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర జిల్లాలకు కానీ కోట్ల రూపాయలకి అమ్ముకున్నట్లుగా ఆరోపణలు కూడా మనకి ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి, ఇది ఎంత పెద్ద కొండ చూడండి ఒకసారి. ఈ కొండ అంతా కూడా గ్రావెల్ కొండ అండి. ఈ గ్రావెల్ అనేది ఎంతో విలువైనది అనమాట. ఈ గ్రావెల్ అంతా కూడా ఈ జగనన్న కాలనీ పేరు చెప్పి మొత్తం ఇదంతా కూడా తవ్వుకొని అంతా కూడా చదును చేసి రాత్రికి రాత్రే దేశాలు దాటిన పరిస్థితి అయితే ఉంది అని చెప్పి మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ అయితే అసెంబ్లీలో తెలపడం జరిగింది. దీని మీద అంతా కూడా ఈ జగనన్న లేఅవుట్ల అంతా మీద కూడా సిబిసిఐడి విచారణ చేపట్టాలని కూడా మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సారు అసెంబ్లీలో అయితే గళమెత్తి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా మీరు చూసుకున్నట్లయితే ఈ పెద్ద కుంభకోణం అనేది జరిగింది చెప్పుకోవచ్చండి. ఇక్కడ కోట్లకు కోట్ల రూపాయలు అనేవి నష్టం జరిగింది. అటు ప్రభుత్వానికి నష్టం జరిగింది, ఇటు ప్రజలకి నష్టం జరిగింది అని చెప్పి మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ అయితే ఆరోపించడం జరిగింది. చూసారు కదండి, ఇప్పటి వరకు కూడా మనం చూసాము ఈ జగనన్న లేఅవుట్లు చూసాము, అదే విధంగా గ్రావెల్ కి సంబంధించిన పెద్ద కొండనైతే చూసాము. ఇదంతా కూడా పెద్ద భూ కుంభకోణం జరిగిందని చెప్పి ఎమ్మెల్యే గారు అయితే మనకి ఆరోపించడం జరిగింది. ఇలా జరుగుతుంది, గత ప్రభుత్వంలో ఇలా జరుగుతుంది అని చెప్పి అడ్డుకోబోయిన.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.